Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి రాగులు మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, అది రాగులు రాగిపిండి ఎక్కువ కాలం ఎలా స్టోర్ చేసుకోవాలి, అలాగే వీటి యొక్క ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ వీటి యొక్క ప్రయోజనాలు ఏంటో ఫస్ట్ చూద్దామండి. రాగులు అనేది ఎముకలు బలానికి కానీ, రక్తహీనత తగ్గించడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, మధుమేహాన్ని నియంత్రించడానికి, బరువు తగ్గడానికి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఎందుకంటే వాటిలో కాల్షియం, ఐరన్, ఫైబర్ మరియు విటమిన్లు వంటి పోషకాలతో నిండి ఉంటాయి కాబట్టి రాగులు. వీటి యొక్క పోషక విలువలు ఏంటో చూద్దామండి. కాల్షియం మరియు ఐరన్. రాగుల్లో కాల్షియం మరియు ఐరన్ అనేది పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి మరియు ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి బాగా అవసరమవుతాయి అన్నమాట. ఫైబర్, ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు ప్రేగుల ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. అలాగే విటమిన్లు, రాగిలో అవసరమైన బి విటమిన్లు ఎక్కువ ఉంటాయండి. ఇవి మెదడు అభివృద్ధికి మరియు రోగనిరోధక శక్తికి ముఖ్యమైనవి అన్నమాట. ప్రోటీన్, ఇది మొక్కల ఆధారిత ప్రోటీన్కు కూడా మంచి మూలం. వీటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. ఎముకల బలం అన్నమాట. కాల్షియం అధికంగా ఉండటం వల్ల ఎముకల ఆరోగ్యానికి, దృఢత్వానికి సహాయపడుతుంది. అలాగే రక్తహీనత నివారణ, ఐరన్ సమృద్ధిగా ఉండడం వల్ల రక్తహీనతతో పోరాటానికి మరియు ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. అలాగే జీవక్రియకు తోడ్పాటు, ఇందులో ఉన్న ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. బరువు తగ్గడంలో సహాయం చేస్తుందండి. రాగి జావ లేదా రాగి మాల్ట్ వంటి జీవక్రియను పెంచి క్యాలరీల వినియోగాన్ని నియంత్రించడం ద్వారా బరువు తగ్గడానికి తోడ్పడతాయి. మధుమేహం, రాగిలోని పోషకాలు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. మధుమేహ ప్రమాదాన్ని తగ్గిస్తాయి అన్నమాట. గుండె ఆరోగ్యం, మంచి HDL కొలెస్ట్రాల్ను పెంచడం ద్వారా రాగులు గుండె నాళాల్లో కొవ్వు నిల్వలను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే శరీరానికి చాలా చలువ చేస్తుందండి. రాగి అంబలి వంటికి శరీరానికి చలవ చేసి డీహైడ్రేషన్ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా వేసవిలో ఇది చాలా మేలు చేస్తుంది అనమాట. అసలు ఎలా తీసుకోవాలంటే రాగులను రాగి ముద్ద కానీ, రాగి దోశ కానీ, రాగి రొట్టి లేదా రాగి జావ ఇలా వివిధ రూపాల్లో తీసుకోవచ్చండి. ముఖ్యంగా ఉదయం ఖాళీ కడుపుతో రాగి జావ తాగడం వల్ల మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు అన్నమాట. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, రాగుల్ని ఒక 3-4 సార్లు బాగా క్లీన్ చేసుకొని అవి వడకట్టేసి బాగా ఆరబెట్టుకోవాలన్నమాట ఎండలో. అవి బాగా ఆరిన తర్వాత ఇలా బాండీలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరపట్టించుకోవాలి, లేదా మిక్సీ కానీ పట్టుకోవచ్చు మెత్తగా. ఇలా స్టీల్ క్యాన్లో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది, సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. ఇలా చేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, పిండి అనేది పురుగు పట్టకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని.